శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. అందరికీ ఈ యొక్క రాబోయే వినాయకచవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరికీ కొంతమందికి వినాయకచవితి గురించి కొన్ని సందేహాలు ఉన్నాయి, వాటి గురించి చెప్పడానికే మీ ముందుకు వస్తున్నాను. అయితే వినాయకచవితి ఎప్పుడు పడింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి బుధవారం, అంటే ఇరవై ఏడవ తేదీ ఆగస్ట్ ఉదయం, అంటే సూర్యోదయం నుంచి కూడా చవితి ఉంది. అంటే ముందు రోజే వచ్చింది, సూర్యోదయం నుంచి మనం చేస్తాం కాబట్టి సూర్యోదయం నుంచి మనము ఈ వినాయక ప్రతిష్టలు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ చవితి రోజు వర్జాలు దుర్ముహూర్తాలు ఏం చూడరండి, దయచేసి గమనించగలరు. ఉదయం నుంచి కూడా విగ్రహ ప్రతిష్టలు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ సంవత్సరం మన వినాయక చవితిలో గ్రహణం వస్తున్నది. అంటే కొంతమంది పదమూడు రోజులు చేసేవాళ్ళు ఉంటారు, ఇరవై ఒక్క రోజులు కూడా చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి అలా చేసే వాళ్ళకి పనికి రాదు, ఒక్క పదకొండు రోజుల వరకు మాత్రమే చేయగలరు. ఎందుకు అంటే గ్రహణం తర్వాత సంప్రోక్షణ చేయాలి ఆలయాన్ని, మనం పెట్టుకున్న దాన్ని చేయలేం కాబట్టి దయచేసి గమనించగలరు. స్వస్తి.